శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నంలో, మరి మీనరాశి వారికి ఈ పక్షంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి బాగా అనుకూలమైన స్థితి ఏంటంటే లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం. డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ పక్షం అంతా కూడా ఏకాదశ స్థానంలో శుక్రుడు, అంటే శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల చాలా వరకు స్త్రీల నుంచి మీకు ఏదైనా ఒక ఉపకారం, లాభం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క పెద్ద సిస్టరు, అలాగే మీ మదరు, అలాగే మీ యొక్క భార్య, భార్య తరపు బంధువులు, ఏదైనా మీకు స్నేహితురాల్లో ఎవరైనా మంచి హోదా కలిగినటువంటి స్త్రీల యొక్క సహకారంతో మీ యొక్క భవిష్యత్తుకి ఏదో ఒక ఉపయోగపడే మార్గం కనబడడం జరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు చాలా వరకు సమయానికి తగిన ధన సహకారం రావడం వల్ల మీ యొక్క రొటీన్ ఖర్చులు సరిపోవడం జరుగుతుంది. అలాగే ఏదన్నా ఒక శుభవార్త, అది వివాహం గురించి కానీ ఉద్యోగం గురించి కానీ మీకు మిత్రుల ద్వారా తెలిసే అవకాశం ఉన్నది. ఇక మీకు ప్రయాణంలో ఒక విలువైన సమాచారం రావడం కానీ, ప్రయాణంలో పరిచయమైనటువంటి ఒక వ్యక్తి ద్వారా మీ యొక్క భవిష్యత్తుకు ఒక మార్గం కనబడే అవకాశం ఉంది. లేదంటే ఒక గురువు లభించడం వల్ల ఆయన యొక్క సహకారంతో మీరు కొత్త మార్గాన్ని ఎంచుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే మరి అష్టమాధిపతి లాభస్థితి కాబట్టి ఆకస్మిక ధనలాభం, అంటే మీ యొక్క స్థిరాస్తుల విలువ పెరగడం కానీ, భార్య తరపు నుంచి అయినా డౌరీ రూపంలో కానీ, లేదంటే భార్యకి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, అదే మీరు స్త్రీ అయితే భర్త తరపు నుంచి వాళ్ళ బంధువుల నుంచి కానీ భర్త గారి నుంచి కానీ ఏదైనా స్థిరాస్తి రావడం కానీ, లేదంటే భర్త గారికి ఏదైనా మంచి ఉద్యోగమో బోనసో ఇంకో అమౌంటో రావడం వల్ల ఆర్థిక పరంగా మీ యొక్క అవసరాలకి సహకారం లభించే అవకాశం ఉంది. ఒకవేళ మీ యొక్క అమ్మాయి మీకు డాక్టర్ ఏమైనా ఉంటే ఆమెకి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, వివాహ ప్రయత్నం ఫలించడం కానీ, ఇవన్నీ కూడా శుక్రుని యొక్క స్థితి వల్ల లభిస్తాయి. అయితే ఎంత ఏదైనా సరే 12వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ప్రస్తుతం రాహు నక్షత్ర సంచారం వల్ల జాతకుడు ఎక్కువగా రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, అక్కర్లేని విషయాలకి ధనాన్ని ఖర్చు పెట్టడం కానీ, ఏదైనా ఒక బంధువో ఒక స్నేహితుడో ఏదో ఒక అవసరం చెప్పి మీ దగ్గర మీ యొక్క నిజాయితీని, మీ యొక్క మంచితనాన్ని, అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళకేదో గొప్ప అవసరం వచ్చినట్టు మీ దగ్గర ధనం తీసుకోవడం కానీ, మీతో ధనం ఖర్చు పెట్టించడం కానీ జరిగే అవకాశం ఉంది. ఇలాగ నమ్మక ద్రోహం ద్వారా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంది ఈ మీనరాశి వారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు మీ కింద పనిచేసే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే వాళ్ళు ఏదన్నా పెద్ద అవసరం వచ్చినప్పుడు అది ఎంతవరకు నిజమో తెలుసుకొని దానికి మీరు హెల్ప్ చేయండి తప్ప చెప్పిన వెంటనే సహకారం చేస్తే మోసపోవడం జరుగుతుంది. సో అది కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ఫలితం జాతకుడికి, ఇది జాతకుడికి విద్యార్థులకు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. మంచి గురువు లభించడం ద్వారా వారి నైపుణ్యం పెరగడం ద్వారా వాళ్ళకి ఉపాధి అవకాశాలు రావడం కానీ, మంచి గురువు లభించడం వల్ల ఇంకా మంచి ప్రగతి సాధించడం కానీ, వీళ్ళు ఏదన్నా ఒక పోటీ పరీక్షలో కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ విజయం సాధించడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. అలాగే జాతకుడి యొక్క తండ్రి గారికి కానీ లేదా వారి యొక్క సంతానానికి కానీ ఏదో ఒక శుభం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఏదన్నా పుణ్యక్షేత్రాలు దర్శించడానికో, విదేశ ప్రయత్నానికో, దూర ప్రాంత ప్రయాణానికో ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా గురువు మూడో స్థానంలో ఉండడం వల్ల వీరు ఒక మంచి అడ్వైజర్గా ఉండడం జరుగుతుంది. ఈ మూడో స్థానం స్థితి, గురువు యొక్క స్థితి మీకు ఇది ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి గొప్ప నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అంటే మూడో స్థానం అనేది దగ్గర ప్రయాణాలు, తొమ్మిదో స్థానం అనేది దూర ప్రయాణాలు. మూడులో గురువు, తొమ్మిదిలో రవి, ఇవన్నీ కూడా వృత్తిరీత్యా ఏదైనా ప్రయాణం చేయడం కానీ, అందరితో కలిసి సామూహికంగా ఏదైనా పుణ్యక్షేత్రం దర్శించడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సమయానికి తగినటువంటి భోజన సౌకర్యం, వసతి సౌకర్యం మీకు లభించే అవకాశం ఉంది. గురువు రోహిణీ నక్షత్రం మీద సంచరించడం వల్ల ప్రయాణాలు కూడా చాలా ఎక్కువగా చేయవలసి ఉంటుంది. అలాగే ప్రయాణంలో గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకొని వారి నుంచి కొన్ని విషయాలు తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి విషయాలు తెలుసుకోవడం అన్నది ఈ మీనరాశి వారికి ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి మంచి గురువు ద్వారా మీ జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అన్ని రాశుల వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటుందంటే, మరి కుజుడు ఈ పక్షమంతా కూడా నీచ స్థితిలో ఉండడం వల్ల, అది సహజ చతుర్థ స్థానం అవటం వల్ల చాలా వరకు గృహంలో ఒక అసంతృప్తికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వరకు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక స్థిరాస్తి కొందామన్నా, ఇంట్లోకి విలువైన వస్తువులు సమకూర్చాలన్నా, గోల్డ్ మొదలగు వస్తువులు కావాలన్నా కూడా ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే కుజుడు వీక్గా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు, అలాగే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కోపాలు ఎక్కువ అవుతుంటాయి, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి విసుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే సహజంగా కుజుడు వీటికి కారణమవుతుంటాడు.
అలాగే శుక్రుడు కుజుడు యొక్క సమసప్తక స్థితి జాతకుడు కొన్ని బలహీనతలకు లోనై ఏదో ఒక వ్యసనానికి మనీని ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండగ లాంటిది ఒక ఈ దోష నివారణకి కొన్ని పుణ్య పర్వదినాలు వస్తూ జరుగుతుంటాయి. మరి ఈ నెలలో వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి 7వ తారీఖు డిసెంబర్ తారీఖున కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ దర్శించి విధి విధానంగా స్వామికి వీలైతే పంచామృతాలతో, అంటే ఎక్కువగా తేనె, చెరుకు రసం, బెల్లం పానకం, చలిమిడి మొదలగు వాటిలో అభిషేకం నైవేద్యాలు పెట్టి పూజించడం వల్ల, అలాగే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో మరి స్త్రీలకు ఎక్కువగా సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం చాలా బలహీనంగా ఉండడం, అలాగే వివాహంలో సమస్యలు, ఇవన్నీ కూడా ఒక విధమైన సర్పదోషం ద్వారా జాతకులకి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా కంపల్సరీగా వివాహపరమైన సమస్యలు ఉంటే, అలాగే పిల్లలకు కలగకపోయినా, పిల్లలకి అభివృద్ధి లేకపోయినా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో దర్శించి విధి విధానంగా, అంటే ఏదైనా ఒక పర్వదినం రోజు పూజ చేసుకోవడం వల్ల ఆ విశేషమైన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకుంటే నెల మొత్తం మీరు అభిషేకం చేసే పుణ్యఫలం దక్కుతుంది. మహాశివరాత్రి ఒక్కరోజు శివుడికి అర్చించుకొని అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంటుంది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కంపల్సరీగా మీకు అటు వివాహ సమస్యలు, గృహ సమస్యలు సాల్వ్ అయి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.